మన సుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రే సహోదరి సహోదరులందరికీ వందనములండి ప్రేస్తలు అవడాలు అందరూ బాగున్నారా క్షేమంగా గృహములకు చేరుకున్నారా మనం అందరం కూడా రాబో రోజుల గురించి ప్రార్థన చేయాలండి ముఖ్యంగా వాతావరణ పరిస్థితులను దేవుడు అనుకూల ప్రార్థిస్తాము బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి వాయుగుండం వల్ల మౌంతా సైక్లోన్ వస్తుందని హెచ్చరికలు జారీ చేశారు స్కూల్స్ కూడా సెలవు ఇవ్వడం జరిగింది కనుక బిడెలతో జాగ్రత్తగా ఉండండి మనుషులకు భయంకరమైనవి మనుషులకు అసాధ్యమైనవి దేవుడికి సాధ్యములని మనం అందరం విశ్వాసం నుంచి ప్రార్థిస్తండి ప్రార్థనలో ఏకీభవించండి స్థుతి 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 స్తోత్రము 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 మహోన్నతుడ మహాగణుడ సర్వశక్తి మంతుడా సర్వాధికారి నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నవాడా అన్ని కాలములైనను అన్ని సమయములందునూ మాతో నడుచువాడా మీకు వందనాలయ స్థుతులు తండ్రి స్తోత్రములయ్య కంటికి రెప్పవలే కను పాపను కాపాడినట్లుగా కాపాడుతూ సింహపు పిల్లలు లేమి కలవై ఆకలి కొన్నప్పటికీ ప్రభు బిడలుగా ఉన్నందున మాకు సమస్తము సమకూర్చి జరిగించుచున్న దేవుడవయ్య మీకు వందనాలయ్యా స్థుతులయ్యా స్తోత్రములయ్య ప్రతి పరిస్థితిని బట్టి ప్రతి ఒక్క సమయముందు మీకు వందనాలు చెల్లిస్తున్నాం మా జీవితంలో మీరు ముందుని నడిపిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా తండ్రి బలహీనతల్లో మా బలమై మీరు నడిపించండి మా యొక్క అపరిపూర్ణతలో సంపూర్ణతను దాయి చేస్తూ మా బలహీనతల్లో బలము దయచేస్తూ అయ్యా ప్రతి విషయ ముందును మీ యొక్క పునరుత్నపు శక్తిని మా జీవితాల్లో నింపండి తండ్రి అంటూ నాయన మీ పాద సన్నిధిని మోకరిల్లి ప్రార్థిస్తూ హృదయపూర్వకంగా కన్నీటితో మొరపెట్టుచున్న ప్రతిబిడను పేరు పేరున దీవించి ఆశీర్వదించి బలపరచండి దేవా లేవనే తండ్రి తండ్రి ఎవరెవరు ఏ హృదయ వేదనతో ఉన్నారో ఏ కన్నీటితోని సముఖమున ప్రార్థించుచున్నారో ప్రవ్వా హృదయాంతరంగంలో ఎరిగిన వాడ సమస్తమును చూచుచున్న దేవా మీకు వందనాలయ ఆ కి ప్రతి ఒక్క బాష్మ బిందువును తురువండి తండ్రి వారికి స్థుతి వస్త్రమును ధరింపచేయండి వారి కన్నీటిని నాట్యముగా మార్చండి ప్రభ అనారోగ్యముతో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభ అది ఏ బలహీనత అయినప్పటికీ అది గుండె జబ్బు అయినా కిడ్నీ బాధలైనా షుగర్ అయినా థైరాయిడ్ సమస్యలైన పీసీఓడి పీసీవైస్ అను వ్యాధులతో బాధపడుతూ మూయబడిన గర్భంతో బాధపడుచున్న స్త్రీలైన ప్రభువ ప్రతి ఒక్కరిని మీ సన్నిధిను ఎత్తి పట్టుచున్నానయా సహాయం చేయండి విడదలను దయచేయండి మరణం నుంచి జీవంలోనికి దాటించండి ప్రభు యహోవ రాఫాను శక్తిగల నామమును వారికి పరిచయం చేయండి తండ్రి వారి జీవితాల్లో ఆరోగ్యముతో మీ సన్నిధిని సాక్షికరంగా నిలబడటకు సహాయం చేయండి తండ్రి ఆయా పేదరికంతో ఉన్న ప్రతి ఒక్కరూ మంచి గుణపాఠమును నేర్చుకుంటూ ప్రభువ దేవుడు మమ్మల్ని ఇంతవరకు దీవించాడు ఇంతవరకు హెచ్చించాడు ఇక మీద నడిపించేవాడు మీరే అని ప్రవ్వ ఆ యొక్క దరిద్రతలో నుండి ప్రవ్వ పైకి వచ్చటకు సహాయం చేయండి ప్రవ్వ పెంట కుప్పల మీద నుంచి బీళ్లను వాడా గర్వమనిచి గద్దెల దింపువాడా మీకు స్తోత్రములు ప్రవ్వ అప్పుల బాధలతో ఉన్న వారి అప్పులను కొట్టివేయండి ప్రవ్వ మరి ఆ అప్పులు దేనికయ్యో మాకు తెలియదు కానీ ప్రభావ సమస్తం ఎరిగిన వాడు అధికమైన సామర్థ్యము దయచేసి ప్రవ్వ సారేపత విధవరాల జీవితంలో జరిగించినటువంటి ఆశ్చర్య కార్యములు వారి జీవితంలో జరిగించి వారిని మీకు సాక్షులుగా నిలబెట్టుకోనండి తండ్రి ప్రయాణంలో ఉన్న వారందరూ అందరికి మీ యొక్క కాపుదలను దయచేయండి తండ్రి మీ దూతలను ముందుగా పంపినా మార్గమును సరాలము చేయండి ప్రభా క్షేమంగా గమ్యస్థానము చేర్చండి తండ్రి ప్రతి కుటుంబంలో ప్రభా శాంతిని సమాధానం ప్రేమను ఐక్యతను క్షమా గుణాన్ని కుమ్మరించండి ప్రవ్వ మీ గుణగణాలను ప్రవ్వా ప్రజల ముందును సమాజం ముందును ప్రవ్వ మా యొక్క ఇరుగు వారి ముందును ప్రభ వెలుగువలే వెలుగుతూ ఉప్పు వలె సారం కలిగి జీవిస్తూ ఇదిగో యహోవాళ్ళను ఆశీర్వదింపబడిన వారి కుటుంబము ఈ విధంగా వర్ధులుతుంది వారి కుటుంబంలో స్త్రీలు ఈ విధంగా ఉంటారు వారి కుటుంబంలో పురుషులు బిడ్డలు ఈ విధంగా ఉంటారని ప్రభావ సాక్షులుగా నాయన నడిచే పత్రికల వలె నడిచే సువార్త వలె మా జీవితాలు ఉన్నట్లుగా తండ్రి ప్రతి ఒక్కరిని దీవించండి ఆశీర్వదించండియ్యా క్షమా హృదయాన్ని వారి జీవితాల్లో అయ్యా డివోర్స్ వరకు వెళ్తూ భార్యాభర్తల మధ్య కలహములతో కుటుంబాలు విడిపోయే స్థితిలో ఉంటున్న వారు ప్రార్థన అవసరతలు అడిగిన వారు ఉన్నారయ్యా సహాయం చేయండి ప్రభావ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న జ్ఞాపకం చేసుకుంటానయ్యా మంచి కెరీర్ ను దయచేయండి ప్రభావ మంచి జాబ్ ఆపర్చునిటీస్ బిజినెస్ ఆపర్చునిటీ దయచేసి కెరియర్ లో వారు ముందుకు వెళ్ళటకు సహాయం చేయండి తండ్రి వివాహ సంబంధములు కడిగిన వారు ఉన్నారు ప్రభు తండ్రి మీ చిత్తంలో వారు వివాహం జరిగించండి అయ్యా ప్రభువా ఈ రిబ్కాను జతపరిచినట్లుగా ప్రభా మీ చిత్రంలో ఒక్కరిస్తాన బండ మీద వారి గృహములు కట్టబడినట్లుగా దీవించండి తండ్రి ఆశీర్వదించండి విదేశాల్లో జాబ్స్ చేసుకుంటున్న వారు ఉన్నారు ప్రభా వారికి తోడుగా నడిపించండి వారి చేతి కష్టాలు దీవించండి తండ్రి వారి కుటుంబాల చుట్టూ మీ కంచెని వేసి ప్రభా మీ కాపుదలను మీ ధైర్యాన్ని ఆ గృహము చుట్టూ ప్రభా మీరు కంచెలా ఉండి కాచి కాపడండి తండ్రి గృహాల్లో ఉన్నటువంటి ప్రతి చిన్నబుడను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా చిన్నబుడలను తండ్రి సయ మరి సాతను చెరపవలనని సింహం సింహమూలే ఎప్పుడూ లింగదనాన్ని తిరుగుచుండగా ప్రభా వారి యొక్క శోదంలో నుంచి ప్రభ బిడల ప్రాణాత్మ శరీరం చుట్టూ మీ కంచెని వేసి కాపుదలంతయిచ్చేయండి ప్రభా అనేక మంది యవన బిడలను మత్తులకు బానిసాయి ప్రభ వారి జీవితములు పాడు చేసుకుంటూ తల్లిదండ్రులకు ఎంతగానో క్షోభను మిగులుస్తున్నటువంటి వారందరినీ మీ పాదసన్నిధిలో ఎత్తి పట్టుచిన నయ్య విడదలంత ఇచ్చేయండి ప్రభా అటు చీకటి శక్తి వారి జీవితం నుంచి తానపు శక్తిని వారి జీవితంలో నింపండి ప్రభా దేవా వెలుగైన దేవ ప్రతి చీకటి ప్రదేశాల్లో మీరు వెలిగించండి తండ్రి మీ వెలుగులో ప్రతి చీకటి పారిపోవును గాక ప్రతి బంధకంలో విడిపోవును గాక ప్రతి కారు తెగిపోవును గాక ప్రభు మీకు వందనాలయ స్థుతులయ్య స్తోత్రములు నాయన ప్రతి కుటుంబంలోని తల్లిదండ్రులను బట్టి మీకు వందనాలు చెల్లిస్తానయ్య వృద్ధాప్యంలో ఉన్న వారికి ఆరోగ్యాలు దయచేను ప్రవ్వ వృద్ధాప్యం రే వచ్చేటువంటి ప్రతి బలహీనతలను వారిని బలపరచండి మా పోషకుడు మీరే ప్రవ్వాది మీ వచ్చే వరకు చంకనెత్తుకొని కాపాడే దేవ ప్రతి ఒక్కరిని మీ పా సదులో సమర్పిస్తున్నానయ్య కుటుంబాల్లోని ప్రతి స్త్రీ నాయన జ్ఞానము గల స్త్రీ వలె తన గృహాన్ని కట్టుకునే జ్ఞానాన్ని దయచేయండి తండ్రి మూడు రాలేదు ఎంతో మంది తమ గృహములు తమ చేతులతో పెరిగి వేసుకునే వారుగా ఉంటున్నారు ప్రభ అటువంటి వారికి ప్రభా జ్ఞానము గల హృదయం దయచేయండి ప్రభా ఎంతో మంది పురుషులు ప్రభ కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తూ తాగుడుకు బానిసలై బిడల భవిష్యత్తును గాలికి వదిలేసి తిరుగుతున్నటువంటి వారందరినీ ఎత్తి పట్టిష్ట సహాయం చేయండి ప్రభా వారి హృదయాన్ని తండ్రి రాతి హృదయాన్ని బద్దలు కొట్టి మాంస హృదయాన్ని దయించేయండి ప్రభా శుద్ధ హృదయాన్ని దయచేయండి ప్రభా ప్రభా వారి స్వస్థ చిత్తులో మీ సన్నిధిని కూర్చుంది గాక ఎంతో మంది ప్రభు వారి యొక్క చేతి కష్టార్జితం సరిపోవట్లేదని చిల్లు సంచులో వేసిన డబ్బు వలె ఎప్పుడు కూడా ఖాళీగా ఉంటుంది సమృద్ధి మా జీవితాల లేదని ప్రభు ఆ ప్రార్థనా సైతులు అడుగుతున్న వారు సహాయం చేయండి ప్రభా వారి చేతి కష్టార్జితం చుట్టూ మీ కంచెని వేయండి ప్రభా చిమ్మటైనను వ్యర్థమైన వేయండి దేనికి ఖర్చు అవ్వకుండా ప్రభు వారి యొక్క జీవితంలో సమృద్ధి మేలును దయచేని ప్రవ వారి క్షేమము నది వలె ప్రవహించినట్లుగా నీ కృపలో నీ సన్నిధిలో నీ బల్ల చుట్టూ ఎదుగు ఒలివ మొక్కల వలె దీవించి ఆశీర్వదించండి తండ్రి మన దేశంలో రాష్ట్రములు గ్రామములు దీవించండి రైతులను పంట పొలాలను వారి యొక్క ప్రతి ఒక్క చేతి కష్టార్జితమును ఆశీర్వదించండి ఏడంతల ఆశీర్వాదము పంట పొలాల్లో వారికి దయచేయండి తండ్రి సంఘములను సంఘ కాపలను మిషనరీలను ఏమైనా దీవించండి తండ్రి పరిచర అంతటినీ కూడా తండ్రి వైయ్యంతులుగా విస్తరింపజేయండి తండ్రి ఒక చోట ద్వారము మూయబడితే అనేక చోట్ల ద్వారము తెరవబడిలాగన ప్రభ నీ యొక్క సువార్త ప్రబలనట్లుగా దీవించి ఆశీర్వదించండి ప్రభ మా పరిచయం అంతటిని కూడా తండ్రి ఏసయ్య అనేక మందికి ఆదర్శముగా ఉన్నట్లుగా అనేక మంది హృదయాలు ప్రభ తాకునట్లుగా యొక్క ప్రార్థనను దీవించి ఆశీర్వదించమని ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరి కుటుంబాన్ని పేరు పేరున మీ పాస నదిలో సమర్పించుకుంటూ ప్రభాయి రాత్రి వేళ సమయం సమయముందు పనులన్నీ ముగించుకొని పడకలకు వెళ్ళుచుండగా అలా మంచి నిద్రను దాయిచ్చేసి వేకునే లేచి నీ ముఖ దర్శనము చేసుకుని మరొక దినంలో ప్రవేశించి భాగ్యం దాయిచ్చేమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానాయన నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ ఆ మేన్ ఆ మేన్ ఆ గాడ్ బ్లెస్ యు Have a peaceful sleep. Good night all.